క్రీస్తు సువార్త పండుగలు.
క్రీస్తు సువార్త పండుగలు. బూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడి. యెషయా నలభై ఐదు ఇరవై రెండు.
దేవుని సన్నిధి ప్రార్థనా మందిరము వారు నిర్వహించు
తొమ్మిదవ వార్షికోత్సవ క్రీస్తు సువార్త పండుగలు.
క్రీస్తు సువార్త పండుగలు నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో, అనగా మంగళవారము, బుధవారము, గురువారములు. సమయం ప్రతిరోజు ఉదయం పది గంటలకు, తిరిగి సాయంత్రం ఏడు గంటలకు.
నిర్వహించు స్థలం దేవుని సన్నిధి ప్రార్థనా మందిర ఆవరణములో, నూతక్కి గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
వాక్యోపదేశకులు
పాస్టర్ ఆర్ఎం ఎర్నెస్ట్ పాల్ గారు, Shalom Ministries, Macherla.
Pastor Matches గారు, Krupa Ministries, Guntur.
Pastor K Solomon Raju గారు, బెర్షబా మినిస్ట్రీస్, ఏలూరు.
అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము.
ఈ యేసు క్రీస్తు సువార్త పండుగలకు అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాము. అందరినీ ప్రేమతో ఆహ్వానించువారు
బ్రదర్ కె పీటర్ గారు, దేవుని సన్నిధి ప్రార్థనా మందిరం సంఘస్థులు, నూతక్కి.
మరిన్ని వివరాల కొరకు మరియు మీ ప్రార్థనా అవసరాల కొరకై సంప్రదించండి eight six eight six four one eight three two seven మరియు ఒక number nine triple six five two one double six three.
ఈ క్రీస్తు సువార్త పండుగలకు అందరూ ఆహ్వానితులే. అందరూ ఆహ్వానితులే.